జై ముదిరాజ్! ముదిరాజుల ఐక్యత, ముదిరాజుల ఐక్యత, జై ముదిరాజ్, ఐక్యత.
ఈరోజు మన నారాయణఖేడ్ నియోజకవర్గానికి సంబంధించిన ముదిరాజ్ పెద్దల సమక్షంలో ఇరవై ఒకటో తారీఖు నాడు జరగబోయే మత్స్యకార దినోత్సవం సందర్భంగా పురస్కరించుకొని మనం పోస్టర్ను రిలీజ్ చేయడం జరిగింది. యావత్ నారాయణఖేడ్లో ఉండబడే ప్రతి పల్లెకు, ప్రతి గ్రామంలో మన ముదిరాజ్ సోదరులందరూ, మన మత్స్యకార సోదరులందరూ కూడా జెండా కార్యక్రమాన్ని విధిగా నిర్వహించాలని చెప్పేసి ఈ సందర్భంగా ప్రతి గ్రామాల్లో ఉండబడే ముదిరాజ్ సంఘాలను, ఫిషరీస్ సంఘాలను అందరినీ కూడా కోరడం జరుగుతుంది. ఈరోజు రాష్ట్రంలో మనం అత్యధిక సంఖ్యలో ఉండబడే యాభై నుంచి అరవై లక్షల జనాభా ఉన్నాం. మనం మనం ఏదైతే నిర్లక్ష్యానికి గురి గురి కావడం జరుగుతుంది. డెబ్బై ఐదు సంవత్సరాలు వస్తుంది మనం మంది పల్లకిని మోసి కనీసం ఈ ఏదైతే ఈ రాబోయే తరానికైనా మనం విద్య, వైద్యం, ఆరోగ్యం, రాజకీయాల్లో ఆర్థికంగా మనం అందరం కూడా మన జాతి ముందుకు రావాల్సిన అవసరం ఎంతైనా ఉంది. కాబట్టి మాది అయిపోయింది, మా తరం అయిపోయింది. కాబట్టి రేపు రాబోయే తరాలకి దిక్సూచి మార్గదర్శకంగా మనం ఉండాలి. రేపు రాబోయే యువకులు గ్రామ గ్రామాల్లో కూడా మన సంఘాలను మరి సంఘటితం చేయాలి. ఒకవేళ గ్రామాల్లో గ్రూపులు ఉన్నా కూడా అందరం కలిసి ఒకటిగా కావాలి, అయ్యి మనం ముందుకు పోవాలని చెప్పేసి ఈ సందర్భంగా ముదిరాజ్ సోదరులందరూ కూడా నారాయణఖేడ్లో ఉండబడే అన్ని గ్రామాల ముదిరాజ్ బంధువులందరూ కూడా విజ్ఞప్తి చేస్తున్నాను. రేపు జెండా కార్యక్రమం అన్ని గ్రామాల్లో కూడా పెద్ద ఎత్తున నిర్వహించాలని చెప్పేసి బంధువులందరినీ కోరడం జరుగుతుంది. నమస్కారం.
నియోజకవర్గంలో మత్స్యకారుల దినోత్సవం పది సంవత్సరాలు పూర్తయిన సందర్భంగా రేపు ప్రతి గ్రామ గ్రామాన నారాయణఖేడ్ కాన్స్టిట్యున్సీలో ముదిరాజ్ సోదరులందరూ కూడా యువత కానీ, పెద్ద మనుషులు కానీ, మత్స్య సహకార సంఘ సభ్యులు కానీ, ముదిరాజ్ సొసైటీ కానీ అందరూ అందరూ కూడా ఒక యూనిటీగా రేపు ఇరవై ఒకటో తేదీ నవంబర్ రెండు వేల ఇరవై ఐదు నాడు అందరూ కూడా ముదిరాజుల ఐక్యత ఉన్నామని చెప్పేసి ముదిరాజుల యొక్క జెండా ఎగరవేయాలని ఈరోజు మన నారాయణఖేడ్లో స్టేట్ బాధ్యుల యొక్క అనుమతితో ఈరోజు పోస్టర్ను రిలీజ్ చేయడానికి విచ్చేసినటువంటి పెద్దలు ముదిరాజ్ మహాసభ రాష్ట్ర ఉపాధ్యక్షులు నారాయణ సార్ గారు, అలాగే నారాయణఖేడ్ ముదిరాజ్ సంఘం అధ్యక్షులు అల్కార్ సత్యనారాయణ గారు, సంగారెడ్డి నుంచి విచ్చేసినటువంటి డి నారాయణ అడ్వకేట్ గారు, ఇక్కడ మన తోటి ముదిరాజులు రవి గారు, అలాగే మచేందర్ గారు, వెంకన్న గారు, పుటాల విఠల్ గారు, అలాగే శ్రీశైలం గారు, ఇక్కడ మన రామచందర్ గారు, ఇక్కడ విచ్చేసినటువంటి ప్రతి ముదిరాజ్ సోదరులందరికీ కూడా నేను పేరు పేరున నమస్కారాలు తెలుపుతున్నాను. నేను ఒకటే చెప్తున్నా, ముదిరాజు యువకులందరం కూడా, నేను కూడా ఒక అడ్వకేట్గా ఉండి మీ అందరితో ముందుకు వెళ్ళి ప్రతి దాంట్లో కూడా ముదిరాజులకు ఏ రకంగా అయినటువంటి సహాయ సహకారాలు అందించుకుంటూ ముదిరాజు యొక్క ఐక్యతను ముందుకు తీసుకుపోవాలనే ఉద్దేశంతో మనందరం కూడా నారాయణఖేడ్ ప్రాంతంలో ముప్పై శాతం కలిగి ఉన్నటువంటి జనాభా అందరం యూనిటీగా ఉండాలనే ఐక్యత కొరకు ఈ పెద్ద మనుషులను తెచ్చి ఈ రోజు కూడా మనం ఈ పోస్టర్ రిలీజ్ చేయడం జరుగుతుంది. ఈ ఐక్యత కొరకే మన ఐక్యతను చాటి చెప్పాలంటే రేపు నారాయణఖేడ్ నియోజకవర్గంలో ఉన్నటువంటి ముప్పై ఐదు గ్రామాలలో ప్రతి ముదిరాజు యువత, పెద్ద మనుషులందరూ కూడా ఈ యొక్క మత్స్యకార సహకార సంఘ ఏర్పడి సంఘాలు ఏర్పడి పది సంవత్సరాలు అయిపోయింది కాబట్టి మన నారాయణఖేడ్ ప్రాంతంలో కూడా కొన్ని గ్రామాలలో మత్స్య సహకార సంఘాలు లేవు కాబట్టి అందరం కూడా మన పెద్దల సహకారంతో ప్రతి గ్రామ గ్రామాన కూడా ఎక్కడైతే అవసరం ఉందో అక్కడ మత్స్యకార సహకార సొసైటీలు ఏర్పాటు చేయడానికి కూడా మన అందరం ముందుకు వెళ్దాం. అందరు మత్స్యకార సహకార సంఘ సభ్యులుగా చేర్చుకోవాలని నేను ప్రభుత్వాన్ని కూడా డిమాండ్ చేస్తా ఉన్నా. ఎందుకంటే మా ముదిరాజ్ సోదరులు నారాయణఖేడ్ ప్రాంతంలో చాలా వెనుకబడ్డటువంటి ప్రాంతం. ఎందుకంటే వారికి వృత్తిపరంగా ముదిరాజులంటే ఏ వృత్తి లేదు, చేపల వృత్తే. కానీ ముదిరాజులు అనేక రంగాల్లో వెనుకబడ్డటువంటి ప్రాంతం అంటే నారాయణఖేడ్ ప్రాంతం. కాబట్టి ఇంతకుముందు మనకు యాభై డెబ్బై సంవత్సరాలు స్వాతంత్రం వచ్చినా కూడా ముదిరాజ్ సోదరులకు ఎక్కడ కూడా మనకు ప్రాతినిధ్యం లేనటువంటిది. ఎందుకంటే రాష్ట్రంలో మీరు చూడండి, రాష్ట్రంలో ఉన్నటువంటి ఎమ్మెల్యేలలో ఒకటే ఒక ఎమ్మెల్యే గారు మన శ్రీహరి గారు మన ఇప్పుడు ఫిషరీస్ మినిస్టర్గా కూడా రావడం జరిగింది. నేను రాజకీయ నాయకులకు ఏ పార్టీకి కాకుండా చెప్తా ఉన్నాను, మేము అధికంగా ఉన్నటువంటి జనాభా కలిగినటువంటి ముదిరాజులకు కూడా అన్ని రంగాల్లో రాజకీయంగా కానీ విద్యాపరంగా కానీ అన్ని రంగాల్లో వాళ్ళ ముదిరాజులకు అన్ని రంగాల్లో అభివృద్ధి కోసం మీరు సహకరించాలని కోరుతున్నాం. ఎందుకంటే నలభై రెండు పర్సెంట్ ఒక రిజర్వేషన్ ద్వారా కూడా మన కామారెడ్డి డిక్లరేషన్లో చెప్పడం జరిగింది. ఆ ఫార్టీ టూ పర్సెంట్ రిజర్వేషన్లు కూడా కుల ప్రాతిపదికన మా ముదిరాజులకు ఎన్ని జరు ఎన్ని రావాలనో అటువంటి ఇప్పుడు అతి తొందరలో ఉన్నటువంటి సర్పంచ్ ఎన్నికలలో కానీ లోకల్ బాడీ ఎన్నికలలో కానీ మాకు నలభై రెండు పర్సెంట్లో ముదిరాజులకు రావాల్సిన వాటా ప్రకారం అన్ని టికెట్లు ఇచ్చి రాజకీయంగా కూడా మాకు ముందుకు తీసుకువెళ్ళవలసిందిగా మేము అన్ని పార్టీ అభ్యర్థులను, నేను పార్టీ పరంగా ఏదానికి కూడా అనట్లేదు, అన్ని పార్టీల వారు కూడా ముదిరాజులను ముందుకు తీసుకుపోవాలంటే మేము ఉంటేనే మీకు భవిష్యత్తు, మాకు భవిష్యత్తు.
అన్ని పార్టీలను.
కాబట్టి మా ముదిరాజులకు అన్ని రంగాల్లో కూడా మాకు ప్రాతినిధ్యం కల్పించవలసిందిగా కోరుతూ ఈ పోస్టర్ రిలీజ్ చేశాము. పెద్దలందరూ కూడా రాష్ట్రం నుంచి కానీ జిల్లాల నుంచి వచ్చారు. కాబట్టి ప్రతి ముదిరాజు కూడా రేపు ఈ జెండా కార్యక్రమంలో పాల్గొని విజయవంతం చేయవలసిందిగా కోరుచున్నాను. నమస్కారం.